కావలి వేదికగా పట్నంలోని స్టాప్ స్టేడియంలో నెల రోజుల నుంచి జరుగుతున్న కావలి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ ఉత్సాహంగా ముగిసింది. సోమవారం ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే దగ్గు మాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతలో ఉత్సాహం నింపేలా టోర్నమెంట్ నిర్వహించడం విశేషం అన్నారు. వారికి తమ వంతు సేవలు అందిస్తామన్నారు. ప్రతి ఏటా క్రీడాకారులలో ఉత్సాహం నింపుతూ ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న సిద్ధుని అభినందిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ క్రీడల్లో ఉత్సాహంగా వ్యవహరించాలని సూచించారు. ప్రథమ విజేతకు 1,00,000 రూపాయలు, ద్వితీయ విజేతకు 50,000, తృతీయ 25,000, మ్యాన్ ఆఫ్ the సిరీస్కు 5,000, series of బౌలర్కు 2,500 అందజేయడం విశేషమని కొనియాడారు. ఇలాంటి టోర్నమెంట్లు కావలికి క్రీడా ఉత్సాహం నింపుతాయి అన్నారు.
కావలి నియోజకవర్గ ప్రజలు ఈరోజు అందరూ 30,000 మెజార్టీ ఇచ్చి ఓట్లు వేసి మెజార్టీ ఇచ్చి అన్నని ఎమ్మెల్యే గెలిపించారు కృష్ణారెడ్డి గారిని. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, ఏ అధికారి దగ్గర కూడా ఎన్నో సందర్భాలు చెప్పా, ఏ అధికారి దగ్గర కానీ ఏ కాంట్రాక్టర్లో కానీ ఎక్కడా కూడా ఒక్క రూపాయి అవినీతి సొమ్ము తాగినటువంటి ఎమ్మెల్యే ఉన్నారంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి గర్వంగా గర్వంగా చెప్పుకుంటున్నా. దీనిలో ఎలాంటి సందేహం లేదు. మేము అందుకనే ఎమ్మెల్యే గారికి ముందుండి సపోర్ట్ చేస్తాం. మాకు కావాల్సిందే నియోజకవర్గ అభివృద్ధి కావాలి. ఈ రాజకీయాలు పార్టీల విషయం పక్కన పెడదాం. నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి జరగాలి. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి కావాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యాపారస్తులు ప్రశాంతంగా వారు వ్యాపారాలు చేసుకోవాలి. ఈ టోర్నమెంట్ కి మా కేసీసీ తరఫున మేము నిర్వహించాం.
మా కేసీ తరఫున మేము నిర్వహించాం. ఎక్కడ కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా మేము డొనేషన్ తీసుకోలేదు. ఎవరి బోర్డు వాళ్ళే కట్టుకున్నారు, వాళ్ళకి మేము ప్రేమ అందించాం. అలాగే సివి కార్బోలు వాళ్ళు మేమిచ్చే మ్యాన్ ఆఫ్ the match మెమోటోస్తో పాటు 500 రూపాయలు, 500 రూపాయలు అమౌంట్ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇచ్చారు. అలాగే ఒక చిన్న వ్యాపారి, టెంకాయలు వ్యాపారం చేసినటువంటి ఒక చిన్న వ్యాపారి, పైకి రావాలి, పైకి రావాలి మీరు. ఒక చిన్న వ్యాపారి ప్రతి మ్యాచ్కి 82 మ్యాచ్లు జరిగితే ప్రతి మ్యాచ్కి ఒక కొబ్బరి నీళ్ళు అందించారండి. నిజంగా ఒక సామాన్య వ్యక్తి వచ్చి ముందుకు వచ్చి ఈ విధంగా అందించారు. నిజంగా స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా వచ్చి సహాయం చేశారు. ఇది కావాలి. అయితే
చేస్తూ ఈ రోజున కావలి స్టేడియానికి ఒక కళ వచ్చింది. బహుశా ఈ స్టేడియం ఏర్పడిన తర్వాత ఇంత ఘనంగా టోర్నమెంట్లు జరగటం ఇదే ప్రథమని అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో చాలా గేమ్స్ స్పోర్ట్స్ జరిగినప్పుడు కూడా ఇంతటి చరిత్రను సృష్టించి ఈరోజు కేసీసీ వారు టోర్నమెంట్ నిర్వహించినందుకు కేసీసీ టోర్నమెంట్ సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు 30 రోజుల పాటు మిమ్మల్ని అందరినీ కావలి పట్టణ ప్రజానీకాన్ని ఆనందింపజేయడానికి ఈరోజు టోర్నమెంట్ నిర్వహించి రోజు కూడా క్రమశిక్షణతో మారిపోరుగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం అంటే సాధ్యమయ్యే పని కాదు. చాలా నిబద్ధత, చాలా క్రమశిక్షణ తన అన్ని కూడా ఉన్నప్పుడే దీన్ని నిర్వహించగలరు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా నిర్వహించాలని కేసీసీ కమిటీ వారిని కూడా తెలియజేస్తూ, ఈ రోజు గెలిచినటువంటి టీము ఓడిపోయిన టీము అనేది కాదు, ఈ గెలుపు అంతా కూడా కావలి నియోజకవర్గానిదే. అందరూ కూడా కావలి నియోజకవర్గ ప్రజలే. మనందరం కూడా ఈ ఒక్కరోజే పోటీ కాంపిటీషన్ ఉంటుంది. రేపటి నుంచి అందరూ కూడా మిత్రులుగా కాబట్టి గెలిచిన టీముని, అంటే ఇప్పుడు ఓడిన టీము గెలిచిన రెండు టీములు కూడా నా ఇంటికి అటు ఇటువైపు ఉండేవాళ్ళే. ఒకరు ఇటు ట్రాక్ అటువైపు, ఒకవైపు ట్రాక్ ఇటువైపే, అంటే నేను గెలిచినట్టే, ఇద్దరు మా వాళ్ళే. అందుకని మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా రన్నర్స్ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, గేమ్ని బాగా వన్ సైడ్ అనిపించకుండా టెంప్ట్గా ప్రేక్షకులు ఎవ్వరు కూడా పక్కకు పోకుండా టెంప్ట్ చేస్తూ ఓడిపోతున్నట్టు అనిపిస్తూ మళ్ళా గెలుస్తా అనిపిస్తూ ఆఖరికి ఉర్రూ తొలగిస్తూ పాకిస్తాన్ ఇండియా టీం లాగా ఆడి అందరినీ కూడా ఆకట్టుకున్నందుకు ప్లేయర్స్ అందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కొంచెం ప్రోగ్రాం ఉంది కానీ.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.